Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఒక 4 ఎగ్స్ తీసుకొని కల్లుప్పు ఉంటుంది కదా, అదైతే ఒక 3 స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే కొత్త ఎగ్స్ అయితే పైన ఉన్న పొట్టు అయితే సరిగ్గా రాదు కాబట్టి ఆయిల్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. వేసుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయని, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ అయితే కొత్తవి ఎంత బాగా వస్తుందో చూడండి. పాత ఎగ్స్ అయితే ఆయిల్ వేయకుండా వస్తాయి, కొత్త ఎగ్స్ అయితే ఆయిల్ వేయండి అయితే అస్సలకే రావు. మొత్తం పొట్టుకే అంటుకుంటూ ఉంటాయి, సగం సగం పోతూ ఉంటాయి. కాబట్టి ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా చాలా బాగా వస్తాయి. ఇంకో ఇలా మొత్తం ఎగ్స్ మొత్తం తీసేసుకోవాలి, పొట్టు మొత్తం తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనైతే ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకున్నాను నేనైతే. వేసుకొని ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం మెత్తగా దంచేసుకోవాలి, మిక్సీ పట్టుకోవద్దు. ఇగో ఈ విధంగా మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చ కచ్చగానే దంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న తర్వాత మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇప్పుడు అది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని మనం షాక్ బట్టి ఒక 2-3 ఇలా పొడుగ్గా కొంచెం కొంచెం కట్ చేయాలన్నమాట. ఒక 2-3 దిక్కులనైతే ఇలా కొంచెం కొంచెము పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్కి ఈ విధంగానే కట్ చేసేసుకోవాలి. మనం సాంబార్ చేసినప్పుడైనా లేదంటే రసం చేసినప్పుడైనా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి, టేస్ట్ సూపర్గా వచ్చింది. మిరియాలు మనం జీలకర్ర వేయడం వలన చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. ఇప్పుడు ఇక చూడండి ఇలా అన్నీ కట్ చేసాం కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలానైతే వీటిలల్లో ఇలా చేయితోని కొంచెం కొంచెం పోసుకోవాలి. మరి ఎక్కువ కూడా పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటేనైతే సరిపోతుంది. ఈ విధంగా మరి ఎక్కువ కట్ చేయొద్దు, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయి కదా, పగిలితే మొత్తం అంటుకుంటూ ఉంటుంది. లైట్గానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ మసాలా అన్నిటికీ పెట్టేసుకోవాలి.
పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి మన కర్రీ చేసి ఇచ్చినప్పుడు ఈ విధంగా పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. కారం కూడా ఉండదు కదా, చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఇంకా ఈ విధంగానైతే అన్ని ఎగ్స్కి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకున్న తర్వాతనైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని దాంట్లోనైతే ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఒక 2 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడి కానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టద్దు, మొత్తం అడుగంటుకుంటూ ఉంటాయి కదా ఎగ్స్, లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి కాగానే ఇది ఒక్కొక్క ఎగ్గా వేసుకోవాలి. ఇంకో విధంగా ఎగ్స్ అని వేసుకున్న తర్వాత అయితే మనం దోశ తీస్తాం కదా, దాంతోనైతే కలపాలి. వేరే స్పూన్తో కలిపితే కింద అంటుకుంటూ ఉంటాయి కదా, ఇలా కలుపుకొనే ఉండాలి. ఆల్రెడీ కొంచెం కొంచెం పోతూనే ఉంది ఎగ్. కలుపుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.